అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం ఏ ఏ రాసుల్లో మనకి అందరికీ తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదేవిధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేచపట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారనున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీన మనకి రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట కుజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నె నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత చిత్తా నక్షత్రంలోకి మారబోతున్నారనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాశుల్లో కొన్నిట్లకి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిట్లకి యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ కాబట్టి చాలామంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకి లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనము పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకులే వాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకు స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబరు ఇండియా నెంబర్ మాత్రమే మనదనమాట లేకపోతే కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేచపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క తుల రాశిలోకి రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలామంది రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగము మీకు పట్టడా పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి బుధాదిత్య యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తగ్గు ముఖం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదల ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా పెరిగిపోతాయనమాట కొన్ని రాష్ట్రలు వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భర్తలు ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లల్ని పిల్లల్ని ఎడబాటుకు గురిచేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కడుతూ ఇలా అస్తభ్యస్తంగా ఈ యొక్క గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలున్నాయి మరికొందరు కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలామంది ఎలూప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజీలు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినాయి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జాతకాలు అనేటటువంటివి చూస్తాము మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోనూ మన మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్గా మరి నేనున్నాను కాబట్టి మనకి అందరినీ కూడా స ధర్మ మార్గము ధర్మగురువు కాబట్టి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు మీరందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి పేదవారికి సహాయం చేసుకోమని పదే పదే మనం చెప్పడం జరుగుతోందనమాట అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి కూడా యాక్సిడెంట్లు అవడానికి కొన్ని రాశుల వారికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు మరి మిత్రక్షేత్రంలో కన్యా రాశిలోకి తొమ్మిది అక్టోబర్ నుంచి ఉండడం ద్వారా మీ అందరికీ ఏం జరుగుతుందంటే మీకు ఈ యొక్క గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా అత్తగారులు భార్యాభర్తల మధ్య మా అవి కొంత ఉపశమనం జరగడానికి ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క గురుడు మరి శుభ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి కొంతమంది రాశి వారికి చాలా నిర్వీర్యంగా నిస్తేజంగా జీవితం అనేటటువంటిది బాగా ఉంటుందన్నమాట నిరాశగా అయితే మరి ఆడబడుచులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మరి పదిహేను రోజులకు ఒకసారి అలా వీళ్ళకి ఇళ్ళకి మీ యొక్క తమ్ముడు గారి ఇళ్ళని చెప్పి తల్లి ఎప్పుడో చచ్చిపోయింది తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు ఇంకా మీకు మా తాతగారు ఇల్లని చెప్పి మీ పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము మీ మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము వాళ్ళ భార్య మీ మేనత్ ఎందుకు ఊరుకుంటుందండి ఆ అమ్మాయి కూడా పెద్దవాళ్ళు అయిపోవడము ఆడవాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్తే మరి పెద్ద పెద్ద అయిపోయిన తర్వాత ఈ బావలు మరదళ్ళ ఇళ్ళకి వెళ్ళడం అంత బాగుండదు అనమాట ఒకటి ఈ రీత్యా భార్య చెప్పినప్పటికీ కూడా భర్తలు వినకుండా మొండికేయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాలు ఆదివారాలు వచ్చేసరికి తాగడానికి వెళ్ళిపోవడము మరి బా బా మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలేమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుందన్నమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు బ్రతుకేమిట్రా బాబు మనకి ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం చచ్చిపోతామా ఉంటామా నాయన చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి నేను నా లైఫ్ని సాక్రిఫైస్ చేసి మరి నేను గొప్పగా సన్యాసిని అయిపోయాను అసలు ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మ వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామీజీలు కూడా మనల్ని అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధానం ఇదంతా కేతుగ్రహ ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలా అలాగే మీరు కూడా అందరూ కూడా జనం కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో వెళ్ళిపోతున్నాం బండి ముందుకు వెళ్ళిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం అర్థం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదనమాట కాబట్టి చాలామంది పరీక్షలు రాసేవండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు రా చేస్తున్నామండి మా శాలరీలు సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నామండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబులు వస్తాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతామా అవ్వవా అనేటటువంటి ఆలోచనలతో చాలామంది మదన పడుతూ ఉంటారన్నమాట అదేవిధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు పరిస్థితి ఇలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికీ కూడా మా భార్య వదిలేసింది తర్వాత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికి ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు అండి అని చెప్పి బాధపడటం జరుగుతుంది మొత్తం అందరూ కూడా గుండు గీసుకున్న తర్వాత లాస్ట్గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారిని మేము చూపిస్తున్నాం అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి నగరంగా అంటే ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్మ్ అవుతుంది నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాము దాన్ని పుందాగ్ అంటాము బీహార్ వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచీకి వెళ్ళే దారిలో మరి అటువంటి జగద్గురువులను చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినా కూడా వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశీస్సులు మీకు లాభించాలి అని అంటే మీరు ఏం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన మిషన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన ఎంతో ఎంతోమంది అనాథ పిల్లలు ఇప్పటికీ బ్రతుకుతూ ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవల్ని దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధువులు మేము స్టూడెంట్ ఏజ్గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్గా ఉండేవారు మీలాగే అందరూ కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావులు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ ఐఐటీసీలో చదివి మెడిసిన్ చదివినా ఆచా ఆచార్య సవితానంద్ అవదూత్తా అంటే లో అంతేకాకుండా మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆచార్య భవేశానంద్ అవదూత్తా అంటే ఆయన ఇంజనీరింగ్లో ఆ కాలంలోనే ఉస్మానియాలలో పీజీ డిగ్రీలు పీజీ ఇంజనీరింగ్లో చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతోమంది ఉన్నారు వాళ్ళంతా ఎనభై మూడు సంవత్సరాలు వయసు వచ్చింది మరి వాళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారండి వాళ్ళ వార్ధక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం వృష్టికి రాశి ఈ వృశ్చిక రాశి వారికి అండి అర్ధాశ్రమంలో రాహువు పంచమంలో శని ఇంకా మనశ్శాంతి ఏముంటుంది పాపం అయితే అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము కాస్త తగ్గి ఇప్పుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత అంటే మొదటి పద్దెనిమిది రోజులు బాగుండదు ఆ తర్వాత చక్కగా మీ పరిస్థితిలో వృద్ధిలోకి వస్తారు మీరు కాబట్టి చక్కగా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు చక చక ఈ వృష్టికి రాశి వాళ్ళకి వెళ్ళిపోతాయి అయితే ఆప్తుల్ని మిత్రుల్ని మీరు పోగొట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది నమ్మాల్సిన వాళ్ళని నమ్మకుండా నమ్మకూడని వాళ్ళని నమ్ముకోవడము ఇలాంటివన్నీ కూడా పిచ్చి పనులన్నీ కూడా ఈ వృష్టికి రాశి వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ వృశ్చిక రాశి వారికి మరి జన్మంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత మనకి బుద్ధుడు వచ్చేస్తున్నాడు అలాగే కుజుడు అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత జన్మంలోకి రావడం ద్వారా మోకాళ్ళ నొప్పులు ఎంతవరకు అబ్బా మేము చాలా గట్టి శరీరం అండి మాది అని బిల్డప్లు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ అమ్మో మాకు మోకాళ్ళ నొప్పులు వచ్చేసినవి అండో ఏమని బాధపడిపోవడం అనేటటువంటివి జరుగుతాయి లేకపోతే హెడేక్స్ ఆరోగ్య సమస్యలు ఏంటండి బాబు ఎప్పుడు కూడా చలాకీగా ఉండేటటువంటి వాళ్ళ స్లిమ్ బాడీ జీరో బాడీ జీరో సైజ్ బాడీ అనే కరీనా కపూర్లు అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కాస్త మోహ బోన్స్ నొప్పులే కాకుండా మైగ్రేన్ తలనొప్పులు ఇలాంటివి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి ఏంటంటే ఆ బాబు శుభం బాలకరా బాబు అంటే ఏంటి రోగాలలో ఇష్టం అని అనుకోవద్దు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదమ్మా మరి ఇకపోతే ధనానికి సంబంధించి ఇబ్బందులు ఏమి లేవమ్మా మీ అందరికీ కూడా మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తినేస్తారు ఇదే అది అని చెప్పేసి ఇక తప్పనిసరి పరిస్థితి మీకు మరి బయట హీరోలుగా ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు బెండు తీయాలి కాబట్టి ఆ బెండు తీసేది మీ పిల్లలే అవుతారనమాట కాబట్టి ఇక శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తర్వాత మంచి స్థితిగతిలోకి వస్తున్నాడు అత్తగారి వల్ల లాభం భార్య వల్ల లాభం స్త్రీల వల్ల లాభం ఆ తర్వాత ఇళ్ళు సంపాదనలు గృహాల కొండము ఇవన్నీ కూడా జరుగుతాయి చక్కగా బట్టల వ్యాపారం చేసేవాళ్ళు ఇంకా ముందుకెళ్ళిపోతారు చక్కగా అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వృత్తి సీక్రెట్ ఆఫీసర్స్ అయిపోతారు మీరు రహస్య సంబంధమైనటువంటి వ్యాపారాలు దో నెంబర్ దందాలు ఇవన్నీ కూడా చేయడానికి టెంప్టేషన్ వచ్చేస్తూ ఉంటుంది దో నెంబర్ దందాలు ఇవన్నీ ఏమి చేయొద్దు టెంపరీ ప్రయోజనాల కోసం చూడకూడదు చక్కగా చుద్ధిమంతుల్లాగా గెంజి తాగైనా సరే మంచి వ్యాపారాలే చేయండి లేకపోతే ప్రాబ్లమ్స్లో పడతారు ఇకపోతే ఈ యొక్క ఈ ఈ గురుగ్రహ ప్రభావం వలన మీకు ఏమవుతుంది మీకు బ్రహ్మాండంగా ఉంటుంది చదువుల్లో ముందుకు వెళ్ళిపోతారు చక్కగా అనుకున్న పనులన్నీ కూడా చకచకా వెళుతుంది కొత్త శక్తులు కొత్త ఉత్తేజము ఇవన్నీ వస్తాయి పెళ్లి కానిటువంటి వాళ్ళు కొత్త భార్యలు వస్తారు చక్కగా ఇల్లు అంతా కూడా కొత్త కోడలతో కలకట్లు ఆడిపోతూ ఉంటుంది తర్వాత ఎలాగో దెబ్బలాట్లు అనుకోండి కొత్త కోడలు మోజులో అత్తగారు కోడళ్లు బాగానే ఉంటారు తర్వాత ఉంటుంది అంత సీన్ సితారణమాట కాబట్టి ఈ రకంగా ఈ వృషిక రాశి ఏ యాంగిల్ని చూసుకున్నా కూడా బాగుంది కాకపోతే ఆప్తులు కొంచెం దూరం అవకాశం ఉంది అది తప్పు మీదేనమ్మా కాబట్టి కొంచెం బిళ్ళప్పులు తగ్గించి చక్కగా రాశి వారు ఆడబడుచులతో అత్తగారులతో చుట్టాలతో మంచిగా స్నేహితులతో మీ శ్రేయస్సు కోరుకునేటటువంటి వాళ్ళతో కలిసి ఉండండి ఇగువలకి వెళ్ళకండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నెల ఎనిమిది గంటలకు దానం చేయండి ప్రత్యేకంగా రామవారి యొక్క అనుష్ఠానం చేయండి హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి అలాగే శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోమవు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని లేదా బ్రహ్మలకు శనివారం నడపదే ఎనిమిది గంటలకు దానం చేసుకోండి మహాకాళి అమ్మవారి యొక్క అనుష్ఠానం మహాకాళి అమ్మ అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మణి ఉంటుంది శుభమస్తు